హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. సో మన ఛానల్లో ప్రతి గవర్నమెంట్ అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి గవర్నమెంట్ అప్డేట్ అంటే కేంద్రం నుంచి వచ్చే అప్డేట్ కావచ్చు, అంటే పథకాలకు సంబంధించిన అప్డేట్ కావచ్చు, ఇటు మన తెలంగాణ కావచ్చు, ఏపీ రాష్ట్రం కావచ్చు, ఇక్కడ నుంచి సో ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం అయితే నేను ఈ వీడియో రూపంలో తీసి మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే గవర్నమెంట్ అప్డేట్ అయితే మీరు మొట్టమొదటిగా చూస్తారు. మొట్టమొదటిగా ఎలా చూస్తారంటే ఈ ఛానల్ని నేను ఇక్కడ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటీస్ వస్తుంది. ఆ నోటీస్ ఓపెన్ చేసి చూస్తే సో ఆ సమాచారం అయితే మీరు మొట్టమొదటిగా తెలుసుకుంటారనమాట. సో ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం మీరు తప్పనిసరిగా తెలుసుకుంటారు. సో కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతి గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన సమాచారం అయితే మీరు వెంటనే తెలుసుకుంటారు. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. చాలామందికి సబ్స్క్రైబ్ ఎలా చేయాలో కొంతమందికి తెలీదు. సో అలాంటి వారి కోసం అయితే నేను స్క్రీన్ మీద వేసి చూపిస్తాను. సో ఇక్కడ బ్లాక్ కలర్లో అంటే వైట్లో బ్లాక్ అంటే నలుపు అక్షరాలతో సబ్స్క్రైబ్ అని ఉంటుందండి. దాని మీద నొక్కితే పక్కన ఒక గంట వస్తుంది.
గవర్నమెంట్ అయితే ఒక శుభవార్త అయితే కూడా చేయకండి.
ఆ గంట మీద నొక్కితే 3 గంటలు అయితే యాడ్ అవుతాయండి.
ఎందుకంటే ఒక మంచి సమాచారం అయితే మీరు సో వీడియోని చివరి వరకు చూడండి.
సో పై గంట ఏదైతే ఉందో ఆ పై గంట మీద నొక్కితే అప్పుడు బెల్ యాక్టివేషన్ అవుతుందండి.
సమాచారం మీకోసం వెంటనే మరి
అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటీస్ అయితే వస్తుంది. దానివల్ల మీరు వీడియోని మొట్టమొదటిగా చూస్తారన్నమాట.
వీడియోని జరుగుతుంది.
సో ఇక లైక్ ఎలా చేయాలంటే కింద నా ప్రొఫైల్ కింద ఉంది కదండి మన లైక్ బటను.
కాబట్టి తప్పనిసరిగా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి సమాచారం కూడా మీరు మొట్టమొదటిగా చూస్తారు.
సో ఇక్కడైతే నొక్కి ఆ వీడియోకి ఒక్క లైక్ చేయాలన్నమాట.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మొట్టమొదటిగా మీరే.
సో ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే అసలు సబ్స్క్రైబ్ ఎలా చేయాలో కూడా తెలియదండి కొంతమందికి. చాలామంది రైతులు ఉంటారు, వాళ్ళకు ఈ గవర్నమెంట్ అప్డేట్ అయితే రైతుల కోసం కూడా ఒక అప్డేట్ అయితే వస్తుంది. సో వాళ్ళకి ఛానల్ ఎలా సబ్స్క్రైబ్ చేయాలో కూడా తెలియదండి. సో అలాంటి వారి కోసం అంటే సబ్స్క్రైబ్ ఎలా చేయాలో తెలియని వారి కోసం అయితే నేనైతే ఇక్కడ చూపించడం జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. సో మన ఛానల్ అయితే సూటి లేకుండా అంటే చాలామంది ఎక్కడో ఒక చిన్న మ్యాటర్ పెట్టేదాన్ని సాగబీకి వాళ్ళ టైమింగ్ కోసం ఏదేదో చెత్త సోదులు అంటే చెప్తూ ఉంటారు. సో మన ఛానల్లో మన వీడియోలో అయితే అలా చెత్త సోది అయితే ఉండదండి. సో డైరెక్ట్ టు డైరెక్ట్ పాయింట్కి అయితే వచ్చేయడం అనమాట. సో ఏదైతే మ్యాటర్ ఉందో అది మ్యాటర్ లేకొచ్చి పూర్తి వివరం అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 20వ విడత ఎప్పుడు వస్తుందా అని రైతులు చాలామంది ఎదురు చూస్తున్నారండి. సో ఎదురు చూస్తున్నారు, వీరికి ఎప్పుడు వస్తుందా డబ్బులు అనేది కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో పీఎం కిసాన్ డబ్బులు 19వ విడత అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో కేంద్రం రైతుల కోసం ఆర్థిక సాయం కోసం ఎంతో కొంత ఉపయోగపడాలనే ఉద్దేశంతో మన కేంద్రం నుంచి కేంద్ర మంత్రి నరేంద్ర మోడీ గారు అయితే ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇప్పటి వరకు 19 విడతలు అయితే ఇవ్వడం జరిగింది. సంవత్సరానికి 6,000 చొప్పున 19 విడతలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు 20వ విడత రావాల్సింది మనకు. 20వ విడత ఎప్పుడు వస్తుందో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పీఎం కిసాన్ యోజన కింద ఇప్పటికే 19 సార్లు రైతులకు నేరుగా రైతు ఖాతాలలోకి 2,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే మొత్తం మూడు విడతలుగా సంవత్సరంలో 6,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ పథకంలో 20వ విడత డబ్బులు జమ చేసేందుకు కేంద్రం అయితే సిద్ధమవుతుంది. ఫిబ్రవరి 4, 2025వ తేదీన బీహార్లోని భాగల్పూర్లో ప్రధాని నరేంద్ర మోడీ ఓ కార్యక్రమంలో రైతులను ఉద్దేశించి ప్రసంగిస్తూ 19వ విడత పీఎం కిసాన్ డబ్బులను రైతులకు ఖాతాల్లో జమ చేశామంటూ చెప్పడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు 20వ విడత డబ్బులు వేసేందుకు కేంద్రం అయితే సిద్ధమవుతుంది అని చెప్పడం కూడా జరిగింది. సో దీనికి మొత్తం 9.8 కోట్ల మంది రైతులకు 22,000 కోట్ల రూపాయలు జమ చేయాల్సి ఉంటుంది. వీరిలో 2.41 కోట్ల మంది మహిళల రైతులు కూడా, వీరిలో 2.41 కోట్ల మంది మహిళల రైతులు కూడా ఉంటారు. సో అయితే ప్రస్తుతం మనకు 20వ విడత అయితే డబ్బులు ఎప్పుడు వస్తాయని రైతులు అయితే ఎదురు చూడడం జరిగింది. సో 20వ విడత డబ్బుల కోసం అయితే ఎప్పుడు వస్తాయి ఈ అప్డేట్ అయితే నేను ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. సో అది ఎప్పుడంటే జూన్ మాసంలో, అంటే రైతులు పంట వేసేది జూన్ మాసం కదా. సో జూన్ మాసంలో ఖచ్చితంగా ఉంది. జూన్లో ఈ డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందని ఒక అంచనా మీద వస్తున్నారు. సో జూన్ మాసంలో రైతులకు పెట్టుబడి సాయం అందాలి కాబట్టి తొలిగా జూన్ మాసంలో పంటలు వేసేవారు ఉంటారు. సో వారికి ఆర్థికంగా అంతో ఇంతో సాయం చేసినట్టు ఉంటుంది కాబట్టి సో ఈ డబ్బులు అయితే 20వ విడత జూన్ మాసంలో విడుదల చేసేందుకు సిద్ధమవుతుంది అని కేంద్రం అయితే ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో జూన్ మాసంలో కొద్దిగా అటో ఇటో జూన్లో అయితే ఈ 20వ విడత 2,000 రూపాయలు అయితే ఇస్తామని అయితే కేంద్రం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో అంతేకాదు ఈ జూన్ మాసంలో ఈ మోడీ డబ్బులు కలిపి అలాగే రైతు భరోసా డబ్బులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అన్నదాత సుఖీభవ ఆ డబ్బులు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మోడీ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో ఈ రిలీజ్ అయిన డబ్బుని 2,000 రూపాయలు జమ చేసి 5,000 రూపాయలు మన ఏపీ రాష్ట్రం నుంచి రైతులకు తీసుకొని అన్నదాత సుఖీభవ కింద 5,000 రూపాయలు, పిఎం మోడీ డబ్బులు 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు అయితే దీన్ని జాయింట్ చేసి ఇది జూన్ మాసంలో ఈ అన్నదాత సుఖీభవ పథకం కూడా ఇస్తామని చెప్తున్నారు. అంటే రైతు భరోసా పీఎం కిసాన్ 20వ విడత ఎప్పుడైతే వస్తుందో, సో పీఎం కిసాన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో అప్పుడు మన రైతు భరోసా కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ రైతు భరోసా గత ఎలక్షన్లో అప్పుడు సో ఎలక్షన్ హామీలో కూటమి ప్రభుత్వం అయితే నేరుగా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. సో అప్పట్లో ఒకేసారి ఇస్తామని చెప్పిన సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. సో ఇప్పుడైతే మాత్రం ఆ 20,000 రూపాయలని మోడీ డబ్బులు 6,000 రూపాయలు, కూటమి ప్రభుత్వం 14,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పింది. అది ఇస్తామని చెప్పింది. ఇప్పుడైతే ఆ డబ్బుల్ని 3 విడతలుగా ఇస్తాము. అది 3 విడతలుగా రైతుల ఖాతాలకైతే వేస్తామని చెప్తున్నారు. అలాగే మోడీ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో ఆ విడతలోనే మేము కూడా ఇస్తామని చెప్తున్నారు. అంటే ఈ జూన్ మాసంలో ఈ అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ జూన్ నెలలో, అంటే మేలో కావచ్చు, జూన్లో కావచ్చు, ఈ మధ్యలో మేలో కానీ జూన్లో కానీ అధికారికమైన డేట్ అయితే మనకు ఇంకా రాలేదండి. సో ఇది ఒక అంచనా మాత్రం చెప్పడం అయితే జరిగింది అప్డేట్. ఈ పీఎం కిసాన్ 20వ విడత డబ్బులు అయితే జూన్ నెలలో ఇచ్చే అవకాశాలు గట్టిగా కనపడుతున్నాయని అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇందుకోసం 3.60 లక్షల కోట్ల రూపాయలు రైతులకు ఈ డబ్బునైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇంత ఖర్చు అయితే అవుతుందన్నమాట. అలాగే ఈ పీఎం కిసాన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేయించుకోవాలి. అప్పుడే మీ డబ్బు అయితే ఈ 2,000 రూపాయలు అయితే మీ ఖాతాలో పడుతుంది. సో ఈకేవైసీ చేయించుకోకపోతే మీ రైతు భరోసా కూడా రాదండి. ఎందుకంటే ఈ అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో 20,000 రూపాయలు, సో పీఎం కిసాన్ ఎవరికైతే డబ్బులు తీసుకుంటున్నారో వారికి అయితే పీఎం కిసాన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి మాత్రమే ఈ ఏపీ రాష్ట్రం అయితే అన్నదాత సుఖీభవ కింద ఇవ్వడం అయితే జరుగుతుంది. సో తప్పనిసరిగా మీరు ఈ పీఎం కిసాన్ డబ్బులు తీసుకోవాలంటే సరైన మీరు ఈకేవైసీ ఏదన్నా ప్రాబ్లం ఏదన్నా ఉంటే కనుక దాన్ని సరి చేసుకోండి. లేకపోతే కనుక ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వచ్చే అవకాశం మీకు కనిపించలేదు. సో తప్పనిసరిగా మీ బ్యాంకులో మీ ఆధార్ కార్డు, మీ ఫోన్ నంబరు లేదా మీ భూమి రిజిస్టరు ఇలాంటివి ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం వాటిని ఈ జూన్ మాసం లోపల సరి చేసుకోండి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం. ఈ పీఎం కిసాన్ 2,000 రూపాయలు, అలాగే రాష్ట్రం నుంచి వచ్చే అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు అయితే మొత్తం కలిపితే 20,000 రూపాయలు, అంటే సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే మీరు మిస్ అయిపోతారు. ఎందుకంటే మీరు డాక్యుమెంట్స్ అనేది మీరు సరిగా ఇచ్చారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో అంటే 19వ విడత మీకు వచ్చిందో రాలేదో కూడా చెక్ చేసుకోండి. 19వ విడత రాని వారైతే తప్పనిసరిగా మీకు ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. సో కాబట్టి మీరు బ్యాంకుని ఏ బ్యాంకులో అయితే మీరు ఈ పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఇదివరకు తీసుకునేవారో, సో అక్కడికి వెళ్ళి ఏ ప్రాబ్లం ఉందో అడగండి. అంటే మీరు ఈకేవైసీ కావచ్చు, లేదా మీ ఫోన్ నెంబరు మీ బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందో లేదో, మీ ఆధార్ కార్డుకు మీ ఫోన్ నెంబర్ లింక్ ఉందో లేదో, ఇలాంటివన్నీ చెక్ చేసుకొని ఏదైనా ట్రబుల్ ఉంటే మాత్రం దాన్ని సెర్చ్ చేసుకోండి. అది ఈ మే మాసం లోపల, ఎందుకంటే మేలోనో జూన్లోనో ఖచ్చితంగా ఈ పీఎం కిసాను, ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి అప్డేట్ అయితే. పీఎం కిసాను జూన్ అంటే మేలోనో జూన్లోనో తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో 2000 రూపాయలు, ఒక్కరు కాస్త అటు ఇటుగా ఈ మన ఏపీ రాష్ట్రం కూటమి సర్కార్ అయితే అన్నదాత సుఖీభవ అంటే రైతు భరోసా, గతంలో రైతు భరోసా అని పిలిచేవారు. ఇప్పుడు ఆ పేరును మార్చి కూటమి ప్రభుత్వం అయితే ఆ పేరు మార్చి అన్నదాత సుఖీభవ అని చెప్పడం అయితే జరిగింది. సో ఈ అన్నదాత సుఖీభవ ప్లస్ ఈ అన్నదాత సుఖీభవ ప్లస్ పీఎం కిసాన్ ఈ రెండు డబ్బులు కలిపి, అంటే అన్నదాత సుఖీభవకు 5000 రూపాయలు, పీఎం కిసాన్కు 2000 రూపాయలు, అంటే 7000 రూపాయలు అయితే మీకు జూన్ మాసంలో రావడం అయితే జరుగుతుంది. సో అంటే అన్నదాత సుఖీభవకి మొదటి విడత 5000 రూపాయలు, మళ్ళీ రెండో విడత 5000 రూపాయలు, తర్వాత మూడో విడత 4000 రూపాయలు, అంటే మూడు విడతలుగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ మూడు డబ్బులతో కలిపి ఇస్తే కనుక అప్పటికి 20,000 రూపాయలు అవుతుంది. అది మూడు విడతలుగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇదైతే అంటే అప్డేట్. సో ఇది అప్డేట్. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి గవర్నమెంట్ సమాచారం కూడా మన ఛానల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఇంకాస్త రికమెండేషన్ అవుతుంది. సో ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకొన్ని మంచి మంచి వీడియోలు మేము మీకోసం మీ ముందుకు తేవడం జరుగుతుంది. సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you అండి.